శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఆషాఢంలో సారి సమర్పించుకోవడం తమకెంతో ఆనందాన్ని కలిగిస్తుందని అర్బన్ జిల్లా ఆర్యవైశ్య మహిళా విభాగం అధ్యక్షురాలు మారం రోజారాణి ఆనందం వ్యక్తం చేశారు. శనివారం అర్బన్ ఆర్యవైశ్య మహిళా విభాగం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ జిల్లా వి టూ not two ఏ ఆధ్వర్యంలో శ్రీ వాసవి అమ్మవారికి సారి సమర్పించే కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రోజారాణి మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాలుగా వాసవి అమ్మవారికి సారి సమర్పించే కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. బ్రాహ్మణ వీధిలోని ఎస్ఆర్ ఫంక్షన్ హాల్ నుండి మేళతాళాలతో జై వాసవి జై జై వాసవి అనే నామస్మరణతో ఊరేగింపుగా బ్రాహ్మణ వీధి సామారంగ చౌక్ మీదుగా శ్రీను హోటల్ సెంటర్ కొత్తగూడలో వెంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి సారి సమర్పించారు. ఈ కార్యక్రమంలో అర్బన్ విజయవాడ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గడ్డం సత్యనారాయణ, వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ జిల్లా V two one two A governor K L V Satish, మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి దేశు రాజ్యలక్ష్మి, కోశాధికారి గరే ధనలక్ష్మి, ఆర్యవైశ్య మహాసభ స్టేట్ సెక్రటరీ వివికే నరసింహరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై వాసవి మాతాకి.
అలాగే సెక్రటరీ దేశ రజనీ గారు, ట్రెజరర్ గర్రే ధనలక్ష్మి గారు, మా ముగ్గురు టీంని సెలెక్ట్ చేసిన తర్వాత ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత మేము మొదటగా చేస్తున్న కార్యక్రమం మరి అమ్మవారికి ఆషాఢ మాసం సందర్భంగా ఆర్యవైశ్యుల కులదైవమైనటువంటి వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారికి సారె సమర్పించే కార్యక్రమాన్ని అనాదిగా పురస్కరించుకొని మరి ఈ సంవత్సరం పద్ధతిగా మేము కూడా ఐదు వందల మంది మహిళలు తగ్గకుండా భారీ ర్యాలీతో మరి వన్ టౌన్ బ్రాహ్మణ వీధిలో ఉన్న ఎస్ఆర్ కళ్యాణ మండపం దగ్గర నుంచి మరి కొత్తగూడతో కొత్తగూడలో వేంచేసి ఉన్న వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారికి ఈ సామ సార సమర్పించే కార్యక్రమాన్ని పూనుకున్నాము. మరి చాలా మంది మహిళలు ఆర్యవైశ్యులు తమ కులదైవమైన అమ్మవారికి సారి సమర్పణ అనగానే భారీ ఎత్తున తరలి వస్తున్నారు. మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి మరి పెద్దల ఆశీర్వచనం, అమ్మవారి ఆశీస్సులు ఉన్నాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మహిళలు ఏ విధంగా తీసుకోరు అనే విధంగా సారి కార్యక్రమం మొదలు పెట్టుకుని మరిన్ని కార్యక్రమాలు ఆర్యవైశ్య మహిళా విభాగం నుంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై వాసవి.
జై జై వాసవి.
రాణి, అర్బన్ జిల్లా విజయ ఆర్యవైశ్య మహిళా విభాగ అధ్యక్షురాలు.
గర్రే ధనలక్ష్మి అండి. నేను విజయవాడ అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘానికి ట్రెజరర్గా ఉన్నాను. ఈ సంవత్సరం రెండు సంవత్సరాలు మాకు పదవీ కాలము. ఈ రెండు సంవత్సరాల్లో మొట్టమొదటిగా మా ప్రమాణ స్వీకారాలు అయిన తర్వాత మేము చేసుకుంటున్న మొట్టమొదటి ప్రోగ్రాం అండి. అంగరంగ వైభవంగా మేము మా కులదైవమైన వాసవి అమ్మవారికి ఎస్ఆర్ కళ్యాణ మండపం నుంచి ఒక ఊరేగింపుగా మేమందరము అమ్మవారికి సార సమర్పణ చేసుకుంటున్నాము. కొత్తగూడలోని వాసవి మాతకు సార సమర్పణ చేసుకోవడానికి బయలుదేరుతున్నామండి. జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు మా ఆర్యవైశ్య కులదేవత, మా ఆడపడుచైన శ్రీ వాసవి అమ్మవారికి విజయవాడ అర్బన్ జిల్లా ఆర్యవైశ్య మహిళా విభాగం ఆధ్వర్యంలో అమ్మవారికి సారి సమర్పించడం జరుగుతుంది. పాల్గొన్న భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు రోజా గారు ఇంకా మరిన్ని చేయాలని మేము ఆకాంక్షిస్తున్నాం. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి మాతాకి.
ఈరోజు మా కులదేవత అయినటువంటి శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారికి సార సమర్పించడానికి విజయవాడ అర్బన్ జిల్లా మహిళా విభాగం మొత్తం పూనుకొని ఈ కార్యక్రమాన్ని కొత్తగూడలో వేంచేసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారికి సార తీసుకెళ్తున్నారు.
ఈ ర- ఈ సందర్భంగా అందరినీ మేము కోరేది ఏంటంటే విరివిగా పాల్గొని మా అమ్మవారికి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you. నా పేరు గడ్డ.
Mahasabha South India president, Andhra, Tamil Nadu, Kerala, Pondicherry అండి. అయితే ఇవాళ కనీ విని ఎరగని రీతిలో ఇక్కడ అమ్మవారి సారి బాగా తీసుకువెళ్తున్నారు. వీళ్ళందరం చూస్తే పండగ వాతావరణంలా ఉంది. మరి ఇంత వైభవంగా తీసుకొచ్చిన వీళ్ళందరికీ, మీరు ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కళ్ళు రంగరంగ వైభవంగా అసలు ఆ కనకదుర్గమ్మ వారు ఇక్కడే ఉన్నారా, అసలు కదిలి వచ్చినట్టుగా ఉన్నారు.
వాసవి మాతకి, మన వాసవి అమ్మవారికి తీసుకెళ్తున్నాం సారే
వాసవి మాతకి అమ్మవారి గుళ్ళో అమ్మవారి ఆశీర్వాదంలోనే మన కన్యక అమ్మవారు దీవిస్తున్నారు.
కొత్తగూడలో.
అది అందరి ఆశీర్వాదంలోనే ఈ అమ్మవారు. మరి మన కన్యక అమ్మ అంటే మాటలే కాదు, మరి అమ్మవారు ఇక్కడే ఉన్నట్టుంది అందరి దృష్టిలో కూడా, అందరి అమ్మవారిలో కూడా. Thank you so much అండి.
Like, subscribe and press the bell icon for new updates.